Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అన్న అసలు పాట ఎప్పుడాక మీరు విన్నా చాలా అద్భుతంగా అనిపించింది.
Yeah, okay okay,
so ఒకసారి మా వ్యూవర్స్ కోసం కూడా ఒక పాట పాడరా?
yeah, ఖచ్చితంగా పడతానండి. పాల్సే పట్టుకున్నది నా గుండె గట్టిగా కొట్టుకున్నది, చూపే గుచ్చుకున్నది, ఈ ఫీలింగ్ చాలా కొత్తగున్నది, మత్తు మత్తుగా నవ్వుతున్నది, అరే మత్తు మందే చల్లుతున్నది, పాదం కదలనన్నది, తననొదిలి ముందుకు సాగనన్నది, పాల్సే పట్టుకున్నది నా గుండె గట్టిగా కొట్టుకున్నది, అర్రర్రే చూపే గుచ్చుకున్నది, ఈ ఫీలింగ్ చాలా కొత్తగున్నది, మైనాపు బొమ్మరాది అరే మంచులోకి లాగుతున్నది, నక్షత్రానికి చెల్లెలైనది, అరే మెరుపుతోటి దాడి చేస్తున్నది, ఆకాశం అందుతున్నది నా చెలి కురులలో నిచ్చెనున్నది, అర్రర్రే ఆకాశం అందుతున్నది నా చెలి కురులలో నిచ్చెనున్నది, పాల్సే పట్టుకున్నది నా గుండె గట్టిగా కొట్టుకున్నది, చూపే గుచ్చుకున్నది, ఈ ఫీలింగ్ చాలా కొత్తగున్నది, మత్తు మత్తుగా నవ్వుతున్నది, అరే మత్తు మందే చల్లుతున్నది, పాదం కదలనన్నది, తననొదిలి ముందుకు సాగనన్నది, తన కళ్ళ చుట్టూ కాటుకున్నది, ఆ కాటుకే మేఘమైనది, ఆ మేఘం వర్షమైనది, ఆ వర్షం నా పైన కురుస్తున్నది, నా ప్రేమ తడుస్తున్నది, బుజ్జి మనసు గాలిలో తేలుతున్నది, అర్రర్రే నా ప్రేమ తడుస్తున్నది, బుజ్జి మనసు గాలిలో తేలుతున్నది, పాల్సే పట్టుకున్నది నా గుండె గట్టిగా కొట్టుకున్నది, చూపే గుచ్చుకున్నది, ఈ ఫీలింగ్ చాలా కొత్తగున్నది, మత్తు మత్తుగా నవ్వుతున్నది, అరే మత్తు మందే చల్లుతున్నది, పాదం కరణన్నది, తనను వదిలి ముందుకు సాగనన్నది.
సూపర్ సూపర్ సో సూపర్ అంటే సూపర్. ఇందాక నేను నార్మల్గా ఒక పాట పాడండి పాడతా అన్నారు కదా అని చెప్పేసి కెమెరా అవుట్ పాడమని చెప్పాను. సో ఆ రెండు లిరిక్స్ వినగానే చాలా అద్భుతంగా అనిపించాయి. అందుకే మీకు ఒకసారి పరిచయం చేద్దాము అని చెప్పేసి అన్నను పరిచయం చేయడం జరిగింది. సో అన్న నిజంగా చెప్తున్నా, మీ వాయిస్ మాత్రము చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
Yeah, okay okay, thank you thank you.
నాకు ఒక డౌట్ అన్న, ఇప్పుడు మీరు ఈ పాట పాడరు కదా, ఈ పాట విన్నాక ఎవరైనా రైటర్స్ ఇట్లా మరి కొట్టేస్తే ఎట్లా?
Yeah, అంటే ఒకటండి, ఇప్పుడు టాలెంట్ అయితే ఎవరు కొట్టేయలేరు కదా. మహా అయితే 2-3 సాంగ్స్ కొట్టేస్తారు, లేదా 10 సాంగ్స్ కొట్టేస్తారు. రచయిత అంటే ఏంటబ్బా అంటే మ్యాక్సిమం ఆ ఫీల్ వచ్చినప్పుడు సాంగ్ రాయగల కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు హీరోలు అయితే వస్తారు, ఇప్పుడు హీరో కొడుకు హీరో అవడానికి ఛాన్స్ ఉంటుంది, లేదా ఒక ప్రొడ్యూసర్ కొడుకు ప్రొడ్యూసర్ అవ్వచ్చు, లేదా ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవ్వచ్చు, ఛాన్స్ ఉంటాయి.
అవును
కానీ ఒక రచయిత కొడుకు రచయిత అయితే కాలేడుగా. రచయిత అవ్వాలంటే అదేంటంటే ఫస్ట్ నుంచి అదేంటంటే ఆ ఫీల్ అనేది ఉండాలి.
అవును
బట్ ఏంటంటే దేవుడు నాకు అవకాశం ఇచ్చున్నాడు ఆ ఫీల్, కాకపోతే ఏంటంటే సరైన అవకాశం రావాలి, సరైన ఛాన్సెస్ అనేవి వచ్చాయంటే మనం కూడా ఏంటంటే helping nature is a best happiness అనుకునే వాళ్ళం అనమాట.
అవును.
కాకపోతే 10 మందికి సాయం చేయాలనేది నా అంబిషన్ కూడా. చూద్దాం దేవుడి దయ.
నిజంగానే మీ థాట్ కూడా బాగుంది.
Yeah.
So మీ థాట్ ఎంత అయితే హ్యాపీగా ఉందో మీ యొక్క సోల్ కూడా అంతే హ్యాపీగా ఉంది అని చెప్పేసి అనుకుంటాను.
Yeah. Yeah.
అంతే హ్యాపీగా ఉండాలి.
Yeah. Okay okay, nice.
So ఇప్పుడు మీ పాట కూడా అంతే అద్భుతంగా ఉంది, అంతే హ్యాపీగా ఉంది.
Yeah, అదే.
సో ఫ్యూచర్లో మంచి సాంగ్ పాడి మంచి పెద్ద మూవీలో కూడా వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా, కన్ఫర్మ్.
So ఒకరోజు మంచి ఇంటర్వ్యూ పెట్టుకుందాం.
Yeah, okay.